నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ తన్నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. భగవంతుడితో అర్జునుడు చెప్తున్నటువంటి మాట గమనించండి. మనసంతా విషాదం అలుపుకుంది. ఆ కారణంగా ఆయన ఏం చెప్తున్నాడు? నకాంక్షే విజయం కృష్ణ, నాకు ఎటువంటి విజయము అవసరం లేదు. అలాగే నచరాజ్యం కృతానిచ, రాజ్యం రాజ్యం నుంచి వచ్చినటువంటి భోగాలు ఏమీ అవసరం లేదు అని విషాదం నిండినటువంటి హృదయంతో యుద్ధానికి సన్నద్ధుడై ఇన్ని ఏర్పాట్లు చేసుకుని వచ్చిన వాడై కూడాను తాతలను, తండ్రులను, సోదరులను, మనములను వీళ్ళందరినీ చూసేసరికి వీళ్ళందరినీ చంపి నేనేం సాధిస్తాను అనే ఒక విషాద భావం కలిగి గాండీవం కూడా చేజారిపోయి రథంపై కుప్ప కూలిపోతూ శ్రీకృష్ణ భగవానుడితో చెప్పినటువంటి అర్జునుడి మాట.